Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment. రేపే గురువారం. Repu guruvaram రోజున ఒకే ఒక్క mandaram పువ్వు pasupu నీటితో ఈ పరిహారం చెయ్యండి. ఇక మీపై ఉండేటటువంటి నరదృష్టి, ఇరుగు పొరుగు వారి యొక్క నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇరుగు పొరుగు వారి యొక్క నరదృష్టి, దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. గురువారం రోజున pasupu నీటితో కానీ పసుపుతో కానీ చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలానే mandaram పువ్వు అనేది చాలామందికి తెలీదు. mandaram పువ్వు దైవ పూజకి ఉపయోగించబడుతుంది అని మాత్రమే తెలుసు. అలానే mandaram పువ్వులో మనకు కావలసినటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి అని తెలుసు. కానీ mandaram పువ్వు ఆర్థిక కష్టాల నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తుంది అనేటటువంటి విషయం చాలామందికి తెలియకపోవచ్చు. mandaram పువ్వు చాలా పవిత్రమైనటువంటిది. mandaram పువ్వుతో చేసే కొన్ని పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అంతేకాదు, mandaram పువ్వు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇక గురువారం రోజున mandaram పువ్వు pasupu నీటితో ఈ పరిహారం చేయటం వల్ల ఘోర నరదృష్టి సైతం తొలగిపోతుంది. అంతేకాదు, కటిక దరిద్రాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుబేర యోగం కలుగుతుంది, కుబేరులవుతారు. ముఖ్యంగా గురువారం అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. గురువారం రోజున గురుగ్రహానికి ఇష్టమైనటువంటి వాటితో పరిహారాలు చేస్తే మన కష్టాలు తొలగిపోతాయి. గురువుకి pasupu అంటే చాలా ఇష్టం. పసుపుతో పరిహారం చేస్తే మన గురు బలం పెరుగుతుంది. అంతేకాదు, గురువారం రోజున నుదిటిన పసుపుని ధరించాలి. ఇక గురువారం రోజున mandaram పువ్వుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ దరిద్రం తొలగిపోతుంది. mandaram పువ్వు చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే mandaram పువ్వు అత్యంత పవిత్రమైనటువంటిది. దానితో పాటు మన దరిద్రాన్ని తొలగిస్తుంది. ముఖ్యంగా అప్పుల సమస్య, ఆర్థిక సమస్య ఈ రోజుల్లో చాలామంది కూడా చేతిలో ధనం నిలకడగా ఉండకపోవటం వల్ల బాధపడుతూ ఉంటారు. అంటే సంపాదించలేక కొంతమంది, ఆరోగ్యం లేక కొంతమంది, అలానే సంపాదించిన డబ్బు చేతిలో నిలవక కొంతమంది, ఇలా ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలతో ఒక్కొక్కరు బాధపడుతూ ఉంటారు. కనుక ఈ రకరకాల సమస్యల నుండి కూడా విముక్తిని పొందాలి అన్నా, అంతేకాకుండా మనకు డబ్బు ఎప్పుడూ కూడా చేతిలో నిలవాలి అన్నా గురుబలం అనేది తప్పకుండా ఉండాలి. గురుబలం అనేది ఉండటం వల్ల గురుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం ఉండటం వల్ల జీవితంలో కష్టాలు ఉండవు. అంతేకాదు దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అలానే pasupu అనేది guruvaram రోజున నుదుటిన ధరించటం వల్ల గురుబలం పెరుగుతుంది. చాలామందికి గురుగ్రహం యొక్క అనుకూలత లేక చాలా కష్టాలు ఎదురవుతాయి. గురుబలం అనేది ఉంటే ఏ మనిషి అయినా సరే రాత్రికి రాత్రే ధనవంతులుగా మారవచ్చు. అంతేకాదు వారు మట్టి ముట్టినా సరే బంగారంగా మారుతుంది. గురుబలం అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. గురుబలం లేకపోతే వివాహాది శుభకార్యంలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఉద్యోగంలో కూడా ఆటంకాలు కలుగుతాయి. ఉద్యోగపరంగా, విద్యాపరంగా అన్నీ కూడా సమస్యలు తెచ్చిపెడతాయి. అలా మనకు గురుబలం పెరగాలి అంటే నుదుటిన తప్పకుండా guruvaram కొద్దిగా పసుపుని ధరించండి. అలానే బొడ్డు దగ్గర నాభి అంటాం కదా, ఈ నాభి దగ్గర కూడా కొద్దిగా పసుపుని ధరించాలి. ఇలా నాభి దగ్గర పసుపుని పెట్టుకోవటం వల్ల మంచి ఫలితం వస్తుంది. గురుబలం అనేది పెరుగుతుంది. గురుగ్రహం యొక్క అనుకూలత పెరుగుతుంది. కనుక నాభి దగ్గర పసుపుని పెట్టుకోవాలి. నాభి దగ్గర పసుపుని పెట్టుకోవటం వల్ల మన యొక్క సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక guruvaram రోజున మర్చిపోకుండా ఈ రకమైనటువంటి నియమాలు పాటించాలి. అలానే pasupu రంగు దుస్తులను దానంగా ఇవ్వాలి. guruvaram రోజున ఎవరైనా సరే ఉద్యోగపరంగా కానీ లేదా భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, అన్యోన్యత లేకపోవటం, ఉద్యోగం విషయంలో మనకు ఎప్పుడైనా సరే ఇంకా వ్యాపారంలో కానీ ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా వాటి నుండి విముక్తిని పొందాలి అంటే guruvaram రోజున తప్పకుండా నాభి దగ్గర కొద్దిగా అలానే నుదిటిన కొద్దిగా పసుపుని ధరించాలి. pasupu రంగు దుస్తులు దానంగా ఇవ్వాలి. pasupu రంగు పూలతో విష్ణుమూర్తిని అలంకరించాలి. ఇలా guruvaram రోజున చేసేటటువంటి పూజలు మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. ఇక Repu guruvaram రోజున మరి mandaram పువ్వు pasupu నీటితో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం అనేది ఇరుగు పొరుగు వారి యొక్క దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. ఇరుగు పొరుగు వారు మనతో బాగానే మాట్లాడినట్టు ఉంటారు, కానీ వారిలో మనపైన ఎంతో కొంత అసూయ, ఈర్ష్య అనేవి ఉంటాయి. అందరికీ కాకపోయినా కొంతమందికి మాత్రం తప్పకుండా ఉంటాయి. ముఖ్యంగా నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని సైతం తొలగించే శక్తి ఈ యొక్క గురువారానికి ఉంటుంది, ఈ పరిహారానికి ఉంటుంది. తక్షణమే మంచి ఫలితం అనేది వస్తుంది. అంటే క్షణాలలో, గంటల్లో కూడా ఫలితం వచ్చి పడుతుంది. అప్పటికప్పుడు డబ్బు కావాలి అనుకున్న ఏదో ఒక దుష్టశక్తి డబ్బుని రాకుండా ఆపుతూ ఉన్నా, కొన్నిసార్లు మనకు అప్పటికప్పుడు డబ్బు అవసరమైతే ఆ డబ్బు అవసరానికి కూడా మనకు అందదు. అంటే మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా అవసరానికి డబ్బు లేకపోతే, అందకపోతే అది కూడా ఒక రకమైనటువంటి దురదృష్టమే అని చెప్పుకోవచ్చు. అలా కాకుండా మనకు అవసరానికి కూడా డబ్బు చేతికి అందాలి అంటే తప్పకుండా ఈ పరిహారాన్ని రేపు చేయవలసిందే. ఇక మరి రేపు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా ఒక బౌల్లో పసుపుని తీసుకోండి. ఒక గాజు బౌల్లో కానీ మట్టి బౌల్లో కానీ నీటిని తీసుకోండి. అందులోనే కొద్దిగా పసుపుని వేయండి. తక్కువ వేయవద్దు, అంటే కొంచెం ఎక్కువగానే ఉండేలాగా చూసుకోండి. pasupu అనేది ఎంత ఎక్కువగా ఉంటే మనకు అంత మంచిది అని చెప్పుకోవచ్చు. అలా పసుపుని ఎక్కువగానే వేసి మీరు అందులో నీటిని పోయండి. తరువాత అందులో ఎర్రటి mandaram పువ్వును వేయండి. mandaram పువ్వు ఎర్రగా ఉంటుంది, పచ్చగా రంగురంగుల పుష్పాలు ఉంటాయి. కానీ మనకి మాత్రం పరిహారానికి ఎర్రటి mandaram పువ్వు మాత్రమే అవసరం కనుక ఎర్రటి mandaram పువ్వుని వేయండి. అలానే మీ ఇంట్లో సంపాదించేటటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారు లేదా ఇంటి యజమానులు ఎవరు ఉన్నారు వారిని తూర్పు దిక్కుకి నిలబడమని చెప్పండి. అంటే ఎక్కువగా ఇంట్లో సంపాదించే వ్యక్తులపైనే దృష్టి అనేది ఉంటుంది కనుక ఆ యొక్క సంపాదించే వ్యక్తిని ఇంటికి తూర్పు వైపున నిలబడమని చెప్పండి. తరువాత ఆ pasupu నీరు అందులో వేసిన mandaram పుష్పాన్ని వారి చుట్టూరా తిప్పండి. అంటే దృష్టిలాగా తీయండి. దృష్టిని తీసేసి ఆ నీటిని తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా ఎవరైతే ఈ పరిహారాన్ని రేపు గురువారం రోజున చేస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఇలా చేయటం వల్ల తక్షణం డబ్బు కూడా వస్తుంది. అంటే డబ్బు రాకుండా ఆపేటటువంటి దుష్టశక్తులు, మన కంటికి కనిపించని చెడు శక్తులు ఎన్నో ఉంటాయి. అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. ఇక ఈ పరిహారాన్ని చేయండి, ఖచ్చితంగా సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. సమస్యలు అన్నీ కూడా తొలగిపోగానే మనకు ఏదో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంటే ఏదైనా సాధించగలం అనేటటువంటి ఒక గొప్ప, అంటే మనం ఆలోచనే మనల్ని మార్చేటటువంటి విధి విధానంగా ఉంటుంది. కొన్నిసార్లు మనం ఆలోచించే విధి విధానం కావచ్చు, మనం తీసుకునే నిర్ణయాలు కావచ్చు, వాటిపైనే మన విజయం ఆధారపడి ఉంటుంది. అంటే మనం స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఆలోచించాలి, యాక్టివ్గా ఉండాలి. అప్పుడే మనము జీవితంలో ఏదైనా సాధించగలం. ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి. ఇలా మనం ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉన్నప్పుడే మనకు దరిద్రం అనేది తొలగిపోతుంది. ఇలా ఎప్పుడైనా సరే మనం జీవితంలో ఎదగాలి అంటే ఇలాంటి పరిహారాలు చేయాలి. మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. అప్పుడే మనకు అదృష్టం కలిసి వస్తుంది.
కటిక దరిద్రాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. ముందు అంటే ముఖ్యంగా మనల్ని వెంటాడుతున్న దుష్టశక్తుల నుండి విముక్తి లభిస్తుంది. డబ్బుపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే వారికి ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. pasupu అనేది దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. mandaram పువ్వు కూడా దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. కనుక ఈ రెండింటితో guruvaram రోజున పరిహారం చేయటం వల్ల గురుబలం పెరుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి guruvaram. guruvaram రోజున mandaram పువ్వు pasupu నీటితో ఏ పరిహారం చేయటం వల్ల ఒక గంటలోనే మనకు దరిద్రమంతా తొలగిపోయి ఇరుగు పొరుగు వారి యొక్క నరదృష్టి తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందో అని. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారి దృష్టి చాలా భయంకరమైనది. దీనిని నరదృష్టి అంటాము. ఈ నరుల దృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. కనుక అలాంటి నరదృష్టిని ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే మనకు విజయం అనేది వస్తుంది. అప్పుడే మన చుట్టూ ఉండేటటువంటి ఒక చెడు అనేది తొలగిపోతుంది. చెడుని తొలగించుకోవటానికి ఒక అద్భుతమైనటువంటి పరిహారం. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్న ఈ పరిహారానికి మంచి ప్రాముఖ్యత ఉంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని రేపు guruvaram చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.